Rajahmundry obstetric and gynaecological society ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో వైద్యులు ఆసుపత్రులపై జరుగుతున్న దాడులు, హింస నిరోధానికి తీసుకోవాల్సిన చర్యలపై స్థానిక పుష్కరఘాట్ వద్ద ఉన్న లా హాస్పిన్ కాన్ఫరెన్స్ హాలులో అవగాహన సదస్సు నిర్వహించారు. పలు రాజకీయ పార్టీల నాయకులు ఈ సదస్సుకి హాజరయ్యారు. సొసైటీ అధ్యక్షురాలు doctor K Arunakumari, secretary doctor M Devisri ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సులో medical legal consultant doctor Hitesh Bhatt వైద్యులు ఆసుపత్రులపై దాడులు జరగకుండా తీసుకోవాల్సిన రక్షణ ఏర్పాట్లతో పాటు జరిగిన తరువాత తీసుకోవాల్సిన చర్యలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అనంతరం జరిగిన మానస ఆసుపత్రి అధినేత డాక్టర్ కర్రి రామారెడ్డి అధ్యక్షతన జరిగిన చర్చా వేదికలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, వైసీపీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి, నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు Kandula Sai, Y Guruprasad, Anusuri Padmalatha, Vasireddy Bindu, Sridevi, medical officer P Komali, D L S A జిల్లా కార్యదర్శి K Prakash Babu, retired inspector K Salman Raju, senior పాత్రికేయుడు కృష్ణకుమార్ హాజరయ్యారు. వారు మాట్లాడుతూ వైద్యులు అందరితో సమానంగా వ్యవహరించాలని, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ మళ్లీ అమల్లోకి రావాలని ఆకాంక్షించారు. వైద్యో నారాయణో హరి అన్న నానుడిని విస్మరించి వైద్యాన్ని వ్యాపారంగా భావిస్తే మాత్రం ఇబ్బందులు తప్పవన్నారు. రాజకీయ నాయకులుగా ఉన్న తామంతా వైద్య వృత్తిని గౌరవించి వైద్యులకు మద్దతుగానే ఎల్లప్పుడూ నిలుస్తామన్నారు. వైద్యుడికి రోగికి గతంలో ఉండేలా మంచి సంబంధాలు మళ్లీ పునరుద్ధరింపబడాలని ఐఎంఏ ఆధ్వర్యంలో ఇందుకు చొరవ తీసుకోవాలన్నారు. ఆసుపత్రుల్లో వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా జరుగుతున్న అలసత్వంపై రోగుల బంధువులు అధిక శాతం ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. వైద్యులపై కూడా ఒత్తిడి పెరుగుతోందని, ఆసుపత్రులపై దాడులు చేయడమే కాకుండా భారీ ఎత్తున నష్టపరిహారం డిమాండ్ చేస్తున్నారని, దాన్ని కట్టడి చేయాలని గురుప్రసాద్ కోరారు. అనంతరం ముఖ్య అతిథులను దుస్సాలువా జ్ఞాపికతో సత్కరించారు. ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ గూడూరు శ్రీనివాస్, ఎన్ఎస్ రామరాజు తదితరులు పాల్గొన్నారు.
Are not, uh, all the people are not hundred percent good. Black sheep are there everywhere, in every profession. Among the doctors also we have to accept that certain doctors are there who are, uh, who may be exploiting. Because of them, I think we will face uh, the wrath of the patients in general and also the media wrath. Similarly, the patients also all are not litigants. You just try to imagine yourself in the patient's uh, position. Try to empathize with the patient. Put yourselves in the shoes of the person and imagine a middle class patient, suddenly something has happened in the family. He doesn't know where to take the patient. If he goes to the government hospital, that neurosurgery department is not there or neurology department is not there. Such surgery wouldn't be done there. He has taken to some private hospital. Then he asks how much money. Then they say,
సరిగ్గా ఏదో టైంలో కొలాప్స్ అవ్వచ్చు. అంటే ఇటువంటి కొన్ని ఎక్స్పీరియన్స్ నేను మా మరిది లివర్ సిరోసిస్ తోటి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులు ఒక మూడు నాలుగు కేసులు అయ్యాక అర్థం చేసుకోవడం జరిగింది ఇదంతా. ఇవాళ ఏమవుతుందంటే ఏదైనా జరిగేటప్పటికీ సాధారణంగా పేషెంట్స్ ఎలా ఉంటారంటే, అయ్యో మా పేషెంట్ నడిచలేడు హాస్పిటల్లోకి, తీరా చేసి బయటికి డెడ్ బాడీ వచ్చింది, అక్కడ డాక్టర్స్ ఏదో చేస్తారు, లేకపోతే వాళ్ళ నెగ్లిజెన్స్ అని చెప్పేసి ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా డాక్టర్స్కి ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, ఆత్మస్థైర్యం కలగజేయవలసినటువంటి అవసరం ఉంది. At the same time responsibility, ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా పొలిటీషియన్స్ మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏ విధంగా అక్కడ ఏం జరిగిందన్నది నచ్చజెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది.
అందు గురించి ఏంటంటే అలాగా మనకు ఏదైనా వస్తే పొలిటికల్ లీడర్స్ అండగా ఉంటారు అనే భరోసా ఖచ్చితంగా డాక్టర్స్కి రావాలి. అలా లేకపోతే కష్టం. మన రీసెంట్గా ఒక ఇష్యూ జరిగింది. వాళ్ళు వాడు ఒకటే మాట్లాడుతున్నాడు బ్లంట్గా, వాడు పాలచర్ల సార్ తెల్లారి రెండు రో రోజున్నర నుంచి పట్టించుకోవట్లేదు సార్, గొడవ కూడా పెట్టారు సార్. నువ్వు పెట్టావా? నేను పెట్టలేదు. ఎవరు చెప్పారు? నర్సు చెప్పింది. ఏ నర్సు చెప్పింది? ఏమోనండి చాలామంది ఉన్నారు. నువ్వు నోటికొచ్చింది మాట్లాడు. ఖచ్చితంగా ఏ డాక్టర్లు ఇన్ని కోట్లు పెట్టి ఈ ఆసుపత్రులు కట్టి ప్రాక్టీస్ చేస్తుంటే మీరేంటి తేలిగ్గా మాట్లాడుతున్నారు, ఆగండి అక్కడికి అని చెప్పి మనం చెప్పగలగాలి. పొలిటీషియన్స్ మనం రెచ్చగొడితే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. అప్పటికి సర్దుమణుగు అయ్యారు వాళ్ళు.
డాక్టర్స్ మొదలు పెట్టండి చూడటం. ఒకసారి ఎంతమంది ఉంటారండి ఆంధ్రప్రదేశ్లో? ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు?
లక్ష యాభై వేలండి.
లక్ష యాభై వేలు డాక్టర్స్ ఉన్నారు. రాజమండ్రిలో డాక్టర్స్ ఛానల్ అని ఒకటి పెట్టారు. మీకు ఒక అసోసియేషన్ బిల్డింగ్ ఉంది, అక్కడ ఒక చిన్న క్లబ్ పెట్టండి. వారానికి ఒకసారన్నా మీట్ అవ్వాలి డాక్టర్స్ అని. అదేంది మన మహాభారతంలో కథ ఒకటి ఉంది. వీళ్ళంతా వనవాసంలో ఉంటే దుర్యోధనుడు వెళ్ళి ఎటకారం చేసి వీళ్ళని చూడరా మా వైభవం అని చెప్పడానికని మొత్తం వెళ్తాడు. పెద్ద మంచి జనాలందరినీ వేసుకుని డ్యాన్సర్స్, డ్రింక్స్ అన్నీ తీసుకుని పాండవులు వనవాసం చేస్తున్న చోటుకి వెళ్తాడు. వెళ్ళే టైంకి ఇమీడియట్గా వాడు ఎవడో గంధర్వరాజు అన్నవాడికి ఇరిటేషన్ వస్తున్నాడు. వాడు వచ్చి మొత్తం చిత్త కొట్టేసి దుర్యోధనుడిని పట్టుకుని పారిపోతుంటాడు, తీసుకుపోతుంటాడు దుర్యోధనుడిని కట్టేసి. వీడేదో ఇన్సల్ట్ చేద్దామని వెళ్తే వీడే ఇన్సల్ట్ అయిపోయే పరిస్థితి. అప్పుడు ధర్మరాజు మాట చెప్తాడు, భీముడిని వెళ్ళి వాడిని విడిపించుకురా, మన మీదకి వచ్చినప్పుడు మనం నూట ఐదు మంది, మనం మనం తన్ను చేద్దాం, అది వేరే విషయం. పాండవులు కౌరవులకి గొడవలు ఉన్నాయి. మన మీదకి వస్తే మాత్రం గురువంశం నూట ఐదు అని, మన రాజమండ్రి డాక్టర్స్ కూడా డాక్టర్స్ వంశం ఇది అనే ఫీలింగ్ వచ్చిందనుకోండి, ఎవడో మీ జోలికి రాడు. మీకు చేతకా కాదు, మీకు లా తెలియక కాదు, మీకు అన్నీ తెలుసు. ఇందులో మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, డబ్బుల కోసం చేసేవాళ్ళు ఉంటారు, సేవాభావం ఉంటారు, అన్ని ఫీల్డ్లో ఉన్నారు. అదే ఒక ఫీల్డ్ కనుక ప్రత్యేక కాదు. నెక్స్ట్ నేను పర్సనల్గా మీకే సపోర్ట్.